Fine sir. Bus ఇప్పుడు యురేకాని అమ్యూజ్మెంట్ పార్క్ వెళ్తుంది. యురేకాని అమ్యూజ్మెంట్ పార్క్ లో ఫస్ట్ మీరు టూర్ గైడ్ ఎక్కగానే టూర్ తీసుకొని వెళ్తారు. టూర్ లో మీకు location, setting, garden, bird park, Baahubali set ఇవన్నీ మీకు టూర్ లో కంప్లీట్ అవుతాయి. మొత్తం టూర్ ఒక రెండున్నర గంటలు మూడు గంటలు పడుతుంది. కంప్లీట్ టూర్ లో location, setting, garden, bird park, Baahubali set. Actually మీది టీ కాఫీ హోటల్ సితారాలో ఆర్గనైజ్ చేశారు ఇంతకు ముందు, కాకపోతే ఇప్పుడు షెడ్యూల్ మారింది. మీకు బాహుబలి సెట్ లోనే బాహుబలి రెస్టారెంట్ లో మీకు టీ కాఫీ స్నాక్స్ అరేంజ్మెంట్ అయ్యింది. సో మీ tea coffee snacks at Baahubali set, Baahubali.
So మీరు చూడొచ్చు, పాండవులు పాండవులు తుమ్మెద క్లైమాక్స్ సీన్ అనేది ఇక్కడ షూట్ చేశారు. అండ్ మీ లెఫ్ట్ సైడ్ టాప్ లో పైన interior structure of architecture Jaipur Hawa Mahal. ఇది వచ్చేసి ఫండుస్టాన్ children's theme park, blue face. And up side వచ్చేసి రామోజీ మూవీ మ్యాజిక్. చూసారా రామోజీ మూవీ మ్యాజిక్, స్పేస్ యాత్ర, ఫిల్మీ దునియా, action theatre. Yes, and this is the Guinness World Record of Ramoji Film City. Ramoji film సిటీకి టూ థౌసండ్ ఎయిట్ లో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అనేది వచ్చింది. Now we're going to explore. ఇప్పుడు మనం వెళ్తున్నాం రామోజీ film city beautiful gardens, film sets and Baahubali set. Are you ready?
Yes.
Yes. Me right side లో చూడండి. Everyone comfortable with Telugu, right?
Yes yes.
Okay, me right side లో ఇది వచ్చేసి ఢిల్లీ మొఘల్ గార్డెన్. ఇది బయట నుంచి చూస్తే ఢిల్లీ మొఘల్ గార్డెన్ లా ఉంటుంది, బట్ లోపలికి వెళ్ళి చూస్తే మైసూర్ బృందావన గార్డెన్ లా ఉంటుంది. ఢిల్లీ అండ్ మైసూర్ ని ఒకేసారి చూడొచ్చు రామోజీ ఫిలిం సిటీలో. ఇక్కడ ఈ గార్డెన్ లో షూట్ చేసిన మూవీస్ చాలా ఉన్నాయన్నమాట. రాజా, సుస్వాగతం, పెళ్లి సందడి, ప్రేయసి రావే, ఇలా చాలా మూవీస్ చూడొచ్చు ఈ గార్డెన్ ని. మీ లెఫ్ట్ సైడ్ లో సియారా వేవ్ గార్డెన్. అండ్ తెలుగు జులై మూవీ నుంచి ఓ మధు ఓ మధు సాంగ్ ఇక్కడ షూట్ చేశారనమాట ఈ యొక్క గార్డెన్ లో. అండ్ మీ రైట్ సైడ్ లో ఇది వచ్చేసి ఏంజల్స్ ఫౌంటైన్, అతిపెద్దైన ఫౌంటైన్ రామోజీ ఫిలిం సిటీలోనే. ఈ ఫౌంటైన్ ని మీరు చూడొచ్చు ఖడ్గం మూవీ నుంచి. ఖడ్గం, చెన్నకేశవరెడ్డి మూవీస్ లో చూడొచ్చు. ఖడ్గం మూవీలో గోవిందా సాంగ్ లో ఏంజల్ ఫౌంటైన్ క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ మీ లెఫ్ట్ సైడ్ లో ఇది అంబ్రెల్లా గార్డెన్ అన్నమాట. ఇక్కడ ట్రీస్ అన్ని కూడా గొడుగు షేప్ లో కనిపిస్తున్నాయి కదా. అండ్ ఇది వచ్చేసి lime light garden, open garden ఉంది కదా ఇది. ఆ, ఇది వచ్చేసి hundred days functions, corporate events లాంటివన్నీ కూడా ఇక్కడ ఇక్కడ కండక్ట్ చేస్తారు. లోకాల సౌందర్య రాశి సాంగ్ లో, అలానే రీసెంట్ బింబిసారా మూవీలో కూడా చూడొచ్చు ఈ యొక్క హవా మహల్ ని. And in the front me left side లో ఈ సర్క్యులర్ గార్డెన్ ఉంది కదా, ఇది వచ్చేసి కరిజ్మా గార్డెన్. ఈ గార్డెన్ కి వచ్చేసి ఒక స్పెషాలిటీ ఉంది. హీరో హీరోయిన్ ఏ కలర్ అయితే కాస్ట్యూమ్ పెహన్ జో వేసుకుని మధ్యలో నుంచి ఉంటారో అక్కడ అదే కలర్ ఫ్లవర్స్ అరేంజ్ చేస్తారు. అవి కూడా that with real flowers అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెడ్ శారీ ఉంటే రెడ్ ఫ్లవర్స్, ఎల్లో శారీ ఉంటే ఎల్లో ఫ్లవర్స్, అలా రియల్ ఫ్లవర్స్ క్రాప్ చేస్తుంటారు. ఇలా క్రాప్ చేయడానికి రామోజీ ఫిల్మ్ సిటీ షాంగ్రిలా డిపార్ట్మెంట్ కి వన్ టు త్రీ మంత్స్ ముందే ఇంటిమేట్ చేయాల్సి ఉంటుంది డైరెక్టర్ కి. అండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా మొబైల్ జనరేటర్స్ మీ లెఫ్ట్ సైడ్ లో, ఇవన్నీ కూడా పవర్ సప్లై కోసం యూజ్ చేస్తుంటారు. లైక్ అవుట్ సైడ్ షూటింగ్ కోసం బయటికి వెళ్ళి లైక్ ఫారెస్ట్ లో వెళ్ళి షూట్ చేయాలి అంటే ఎలాంటి సౌండ్ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండడానికి వీటిని యూజ్ చేస్తుంటారు. అండ్ బస్ కి ముందు చూడండి జగ్ ఫౌంటైన్. ఇది రోమన్ ఆర్కిటెక్చర్ తో చేయబడిన jug fountain. Hindi movie Krrish three Hrithik Roshan statue అనేది ఉంటుంది అనమాట ఈ జగ్ ప్లేస్ లో, హిందీ క్రిస్ త్రీలో. And see your left hand side, me left side లో, లెఫ్ట్ లో ఏమి ఉండదు, రైట్ సైడ్ లో ఏమి. ఇది వచ్చేసి మల్టీ పర్పస్ బిల్డింగ్. ఏ బిల్డింగ్ ఇది? ఎక్కడైనా చూసినట్టుందా మీకు?
చాలా సినిమాలు చూసాం. దూకుడు సినిమాలో Chandramukhi,
Chandramukhi, Chandramukhi Venkatapuram palace and recent Sitaramam.
దూకుడులో కూడా ఇదే ఉంటుంది.
And ఇప్పుడు లకలక బిల్డింగ్ ఇదే అన్నమాట, చంద్రముఖి. అండ్ ఇప్పుడు వెళ్తున్న రోడ్డుని Magadheera film Ram Charan bike racing scene ఇదే రోడ్ పైన షూట్ చేశారు. దీని తర్వాత బంగారు తోటట సాంగ్ వస్తుంది. Here right hand side top Chennai Express Meenamma temple, దేవుడు లేని గుడి అన్నమాట ఇది. గుడి ఇక్కడ ఉంది. సో ఇక్కడ వచ్చేసి స్టెప్స్ అన్నమాట ఇది. హిందీ చెన్నై ఎక్స్ప్రెస్ మూవీలో త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి, బట్ మా దగ్గర మాత్రం థర్టీ స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. ఎస్, ఇది వచ్చేసి దేవుడు లేని గుడి అన్నమాట. ఇక్కడ దేవుడు వచ్చేసి డైరెక్ట్ తో పాటు వస్తుంటాడు, డైరెక్ట్ తో పాటు రిటర్న్ కూడా వెళ్ళిపోతుంటాడు. ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడిని పెట్టి పూజ చేయొచ్చు ఫిలిం సిటీ లోపల. So now we're moving forward to the North Indian city locations. అగర్ night north side వెళ్ళి షూట్ చేయాలి అంటే నార్త్ ఇండియన్కి వెళ్ళని అవసరం లేదు. ఇక్కడ అన్ని కూడా నార్త్ ఇండియన్ టూరిజం ప్లేసెస్ అనేవి ఇక్కడ ఉంటాయి అన్నమాట. బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ చేసి షూట్ చేస్తుంటారు. సో ఈ లొకేషన్ ని మీరు చాలా ఫిలిమ్స్ లో చూడొచ్చు. భీమ్లా నాయక్ టైటిల్ సాంగ్ అన్ని బ్లూ కలర్ లో ఉంటాయి. జనతా గ్యారేజ్, రేస్ గుర్రం, ఖడ్గం, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, ఇలా చాలా మూవీస్ లో చూడొచ్చు. ఇప్పుడు మీ లెఫ్ట్ సైడ్ లో మీరు చూడొచ్చు, ఇలా షూటింగ్స్ టైమ్ లో ఇలా చూపిస్తారు అన్నమాట. కనిపిస్తుంది కదా, ఒక కాలనీ లాగా, ఒక మార్కెట్ లాగా, ఒక మాల్ లాగా షూట్ చేస్తారు.
షూటింగ్
ఇది శ్రీమంతుడు మూవీ శృతి హాసన్ హాస్టల్, ఈ గ్రీన్ బిల్డింగ్. అండ్ ఇది వచ్చేసి తాజ్ మహల్. అండ్ ఇవన్నీ Bengali typical houses, Bengal Kolkata side shoot చేయాలి అంటే. అలానే మన తెలుగు మూవీ సౌందర్య చిరంజీవి మూవీలో చూడొచ్చు, చూడాలని ఉంది మూవీలో. అలానే శ్యామ్ సింగారా మూవీలో చూడొచ్చు. And left hand side top first ఇల్లు అత్తారింటికి దారేది, Atharillu first house, second Hindi Dilwale and third Jai Ho.
అండ్ ఇది వచ్చేసి రియల్ హెలీప్యాడ్ అనమాట. ఒకేసారి మూడు హెలికాప్టర్స్ ఇక్కడ ల్యాండ్ చేయొచ్చు, రియల్ హెలికాప్టర్స్. అండ్ మీ రైట్ సైడ్ లో ఇది బయట నుంచి లేడీస్ సెంట్రల్ జైల్ ఉంటుంది, బట్ లోపల లేడీస్ బ్యూటీ పార్లర్ కూడా ఉంటుంది. Yes, now we're moving forward to మన సౌత్ ఇండియన్ స్టేట్స్ అన్నమాట. మన సౌత్ ఇండియాలో ఒక కాలనీ ఎట్లా ఉంటది, లేకపోతే ఒక మార్కెట్ ఎలా ఉంటుంది, అది షూట్ చేయాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి షూట్ చేస్తారనమాట. గబ్బర్ సింగ్ మూవీలో ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది సాంగ్ ఇక్కడే షూట్ చేశారు. వర్షం సినిమాలో వర్షం ఎప్పుడు వస్తుందనే సీన్, బాలు మహంకాళి మార్కెట్, ఆ, వర్షం, దుర్యో అదృశ్య దుర్యోధన, మహాత్మా, ఇలా చాలా ఫిల్మ్స్ చూడొచ్చు. గబ్బర్ సింగ్ పోలీస్ స్టేషన్ మీ రైట్ సైడ్ లో. సో ఇక్కడ పోల్ ఏరియా ఉంది కదా మిడిల్ లో, అక్కడ గాంధీ బొమ్మ పెట్టి గాంధీ నగర్ లాగా, నెహ్రూ స్టాచ్యూ పెట్టి నెహ్రూ నగర్ లాగా, ఇలా మార్కెట్ ఒక సీక్వెన్స్ లాగా షూట్ చేస్తుంటారు అనమాట. ఒక కాలనీ లాగా చేజింగ్ సీన్స్ కోసం ఇలాంటివన్నీ కూడా ఇక్కడే షూట్ చేస్తుంటారు అనమాట. ఇప్పుడు మీ లెఫ్ట్ సైడ్ లో దిల్వాలా పిక్చర్ షారూఖ్ ఖాన్ కా గారేజ్ హిందీ. అండ్ చంద్రముఖి మూవీలో డాన్స్ మాస్టర్ హౌస్ ఉంది కదా, గుణశేఖర్ మాస్టర్ హౌస్ ఇదే అనమాట. ఎస్, శ్రీమంతుడు మూవీ, అలానే శ్రీరామదాస్ మూవీలో నాగార్జున గారి ఇల్లు కూడా ఇదే. అండ్ ఇంకా ముందు చూస్తే ఒకేసారి పల్లెటూరుకి వచ్చినట్టు ఉంది కదా రెండు వైపులా చూస్తే. ఇవన్నీ కూడా ఓన్లీ ఫ్రంట్ ఎలివేషన్స్ అన్నమాట. వీటి లోపల ఏమీ ఉండదు. షూటింగ్స్ టైంలో బై మిస్టేక్ లో డోర్ తీస్తే సీదా అడవులకి వెళ్ళిపోతారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కడ ఇష్టం నో కరెంట్. అది డాంబా రోడ్డు కదా, ఇంకా కొంచెం పల్లెటూరు లాగా చూపియాలి మూవీస్ లో అంటే కొంచెం ఎర్రమన్ను వేస్తారు దీని మీద, కొంచెం రెండు ఎడ్ల బండి పెట్టి పల్లెటూరు లాగా చూపిస్తారు. బాహుబలి మూవీలో ఫ్లాష్ బ్యాక్ సీన్, అలానే అరుంధతి సంస్థానం, అలానే నువ్వు నేను మూవీలో చేసింగ్ సీన్ కూడా ఇక్కడ షూట్ చేశారు. Now on your right hand side top E T V Bharat and total Ramoji Group of Companies, administration and corporate works. These are all Pakka original buildings, no doubt in this. So ఇవన్నీ కూడా రియల్ బిల్డింగ్స్ అన్నమాట. Total Ramoji Group of Companies, Usha Kiran Movies Private Limited, ఇలా అన్ని ఒరిజినల్ బిల్డింగ్స్. ఈటీవీ భారత్ ఉంది కదా, అదొక న్యూస్ డిజిటల్ యాప్ అన్నమాట. మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆండ్రాయిడ్ మొబైల్లో. Twenty four by seven twenty three states news thirteen languages లో వాచ్ చేయొచ్చు. Now I let you know the some general information regarding Ramoji Film City. మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా ఫిలిం సిటీ గురించి. Yes yes the group of chairman Ramoji Film City వచ్చేసి శ్రీ రామోజీరావు గారు. ల్యాండ్ అనేది పర్చేస్ చేశారు నైన్టీన్ నైన్టీ వన్లో అండ్ నైన్టీన్ నైన్టీ టూలో కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయింది. అండ్ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో టోటల్ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. నైన్టీ సిక్స్లో మూవీస్ తీయడం అనేది జరిగి స్టార్ట్ అయింది ఫిలిం సిటీ లోపల. సో నైన్టీ సిక్స్లో మన first Telugu movie release shoot అయింది, మా నాన్న పెళ్లి, శ్రీకాంత్ హీరో అనమాట. With his own banner Usha Kiran Movies Private Limited. Hollywood movie The Night Fall, Malayalam movie Patram, Tamil movie Kondattam, Kannada movie Sparsha and English movie The Night Fall, Hindi movie Bade Miyan Chote Miyan.
అండ్ టోటల్ ల్యాండ్ వచ్చేసి ఒక వెయ్యి ఆరు వందల అరవై ఆరు ఎకరాలలో ఉంది అనమాట total film city. Nineteen ninety eight లో రామోజీ ఫిలిం సిటీలో టూరిజం అనేది స్టార్ట్ అయింది అనమాట. టూ థౌజండ్ ఎయిట్ లో ఫిలిం సిటీకి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అనేది వచ్చింది. సో టోటల్ జో డిజైనర్ వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ నితీష్ రాయ్. సో మీ రైట్ సైడ్ లో ఇది ఉంది కదా పబ్ సెట్, ఇది గ్రీన్ కలర్ గ్లాస్, ఇది పబ్ సెట్ అన్నమాట. పబ్ సీక్వెన్స్ లాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ షూట్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ గ్రీన్ గ్లాస్ లోపల చూడవచ్చు మీరు. సో ఇప్పుడు మనం ఉన్నాం సెంట్రల్ జైల్. సెంట్రల్ జైల్లో షూట్ చేయాలి అంటే ఇవి సెంట్రల్ జైల్స్ అన్నమాట. ఎక్కడైనా చూసారా మీరు సెంట్రల్ జైల్స్ మన మూవీస్ లో? నేనే రాజు నేనే మంత్రి క్లైమాక్స్ సీన్, ఎస్ డీజే టిల్లు, జాతి రత్నాలు, సర్కారు వారి పాట, Khaidi number one fifty, upcoming Prabhas film Salaar. So ఇక్కడ వచ్చేసి ఎన్ని జైల్స్ ఉన్నాయి? త్రీ సెంట్రల్ జైల్స్ అన్నమాట. Two for entry, one for exit. రెండు లోపలికి వెళ్ళడానికి, బయటికి ఒకటి రావడానికి. Yes, on your right hand side ఇది వచ్చేసి సాహస్ అన్నమాట. సాహస్ వచ్చేసి Asia's finest adventure land. Adventure games అన్ని కూడా ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ టైం ఫిలిం సిటీ ఎప్పుడు విజిట్ చేసినా సరే అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా విజిట్ చేయండి. ఇవాళ మీకు టైం సరిపోదు, అడ్వెంచర్ యాక్టివిటీస్ ఫోర్ వరకు ఉంటుంది, తర్వాత క్లోజ్ అయిపోతాయి కాబట్టి. సో ఇప్పుడు మనం ఉన్నాం బిగ్ షూటింగ్ ఫ్లోర్స్ దగ్గర. ఈ ఫ్లోర్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చి టెన్ ఫ్లోర్స్ ఉన్నాయి ఇక్కడ. ఎయిట్ వచ్చేసి ఏసీ, టూ వచ్చేసి నాన్ ఏసీ అన్నమాట. ఈ బిగ్ షూటింగ్స్ లోపల ఒక సాంగ్ షూట్ చేయాలి అంటే ఎంటీ బిల్డింగ్ లోపల సెట్ వాక్ అనేది చేస్తారు. సెట్ వాక్ చేసి సాంగ్ షూట్ చేస్తారనమాట. సాంగ్ షూటింగ్ అయిపోయిన తర్వాత మొత్తం సెట్టింగ్స్ ని డిస్మాండిల్ చేసేస్తారు. లైక్ మీరు చూడొచ్చు, పుష్ప మూవీ నుంచి Allu Arjun and Samantha pan India song, Shivaji movie నుంచి బాజీ బాజీ సాంగ్, ఇలా చాలా మూవీస్ లో ఒక సాంగ్ షూట్స్ కోసం ఈ బిల్డింగ్స్ యూజ్ చేస్తూ ఉంటారన్నమాట. సో మీ యొక్క ఇమాజినేషన్ కోసం, మీ యొక్క ఐడియా కోసం ఇక్కడ ఉంది ఒక మైథలాజికల్ సెట్ అన్నమాట. సో అందరికి డ్రాపింగ్ ఉంటుంది, మీరు వెళ్ళి ఇప్పుడు ఈ సెట్ చూడండి. భాగవతం సెట్ సీరియల్ వచ్చింది కదా అంత ముందుకు, ఆ సెట్ అన్నమాట. ఒక్క నిమిషం, సెట్ చూసిన తర్వాత సెట్ కి ఎగ్జిట్ లో రైల్వే స్టేషన్ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి మీకు బస్సెస్ ఉంటాయి నెక్స్ట్ లొకేషన్ కి వెళ్ళడానికి. బాహుబలి సెట్, బాహుబలి సెట్ చూసిన తర్వాత సెట్ కి ఎగ్జిట్ లో బాహుబలి దర్బార్ రెస్టారెంట్ ఉంటుంది అక్కడే. సో అక్కడ మీ టీ కాఫీ IT అనేది అక్కడ ఉంటుంది. అవి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మీ టూర్ అనేది బాహుబలి ఎగ్జిట్ నుంచి, రెస్టారెంట్ బయట నుంచి ఎగ్జిట్ అయిపోతారు. Next bird park.